8వ అధ్యాయం 68వ వచనం.
మరియు నీవు మరి ఎప్పుడునూ దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యెహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను
ఓడల మీద మిమ్మును
మరలా రప్పించును. అక్కడ మీరు దాసులుగాను
దాసీలుగాను అమ్మజూపు కొనువారు ఉందరు కానీ మిమ్మల్ని కొనువాడు ఒకడైనా ఉండడు.
కొనువారు ఒకడైనను ఉండడు.
అమ్మజూపు వారు అంటే ఐగుప్తు ఐగుప్తు అని ఎంపర్లాడుతూ ఉన్నారు ఐగుప్తు ఇశ్రాయేలు. కాబట్టి ఐగుప్తుకి వెళ్ళొద్దు అన్నాడు దేవుడు. కాబట్టి మీరు వచ్చిన దాన్ని నేను తీసుకెళ్ళను, కానీ మీరు ఐగుప్తు అన్నారు కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్తా. ఎట్లా సముద్ర మార్గాన్ని తీసుకెళ్తా, ఐగుప్తులో సంతలో పెడతా, నేను ఎత్తి మీద కోటి రూపాయలు పెట్టి నేను అమ్మకానికి పెడతా. మిమ్మల్ని దాసులుగాను దాసీలుగాను అమ్మ చూపుకొని వారు ఉందరు కానీ మిమ్మల్ని కొనువాడు ఒకడైనాను ఉండడు, కొనేవాడు కూడా ఉండడు. అయ్యా ఈయన కొనుక్కోండి, ఈయన నెత్తి మీద కోటి రూపాయలు ఉన్నాయి, ఆ కోటి రూపాయలు నీకే వస్తాయి, ఈయన కొనుక్కోంటే ఈ తలపోటు నాకు వద్దయ్యా, 10 కోట్లు నాకు ఇచ్చినా వీడు వద్దే వద్దు అంటారంట. అంటే బతికొండగా నెత్తి మీద కోటి రూపాయలు పెడితే నేను కొనేవాడు లేడు, చచ్చిన తర్వాత ఏడ్చేవాడు లేడు. This is your face value. నువ్వు సంఘంలోకి వచ్చో నీలుగుతూ ఉంటావు, నాకు పెద్దరికం వేయలేదు, పెత్తనం వేయలేదు. ఎవరి మీద పెత్తనం చేస్తావు? దేవుని ఇంటి నీ పెత్తనం నా పెత్తనం ఏంది? నువ్వు నేను కావాలి కూర్చోవాల్సింది ఎక్కడ? గేటు కాడ కూర్చోవాల్సిన వాళ్ళు, ఆ గేటు బయట ఉండాల్సిన వాళ్ళు మనం. దేవుడు దయదలిచి ఇంట్లోకి తెచ్చాడు. అది వదిలిపెట్టేసి నాకు ఇంటి మీద పెత్తనం వేయలేదంటే దేవుని ఇంటి మీద నీ పెత్తనం నా పెత్తనం ఏంటండి? నువ్వు నేను పెద్దరికం చేయడానికి నీకు నాకు ఏమన్నా what is our face value? దిక్కు దివాణం లేని వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఆ ఇంటి మీద పెత్తనం చేస్తావు. కారణం ఏంటంటే దేవుడు అనుమతిస్తున్నాడు. ఏంటది? దుష్టత్వాన్ని. కృపకాలంలో ఉన్నావు, బ్రతికి బట్ట కడుతున్నావు, సంతోషించు. అదే ధర్మశాస్త్ర కాలంలో ఉంటే ఎప్పుడో పీక అవతల పారేసేవాడు. ఎప్పుడో ఏ రోజు నోరు తెరిచావు ఆ రోజు నీ లెక్క ఖతం చేసేవాడు కదా. బెల్షస్సరు విషయంలో దేవుడు వేసాడు. దేవుడు నీ రాజ్య పరిపాలన విషయంలో లెక్క చూసి ముగించాను, ఈ ఫినిష్ ట్రాన్సాక్షన్ క్లోజ్ చేశాడు. ఇంక నో ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ అన్నాడు. అకౌంట్ అక్కడ క్లోజ్ చేశాడు. అదే రాత్రి రాజైన బెల్షస్సరు హతుడు ఆయను. 5వ అధ్యాయం ఆఖరు వచనం. మాదీయుడైన దర్యావేషు ఆక్రమణ చేసి రాత్రి అతన్ని అక్కడ చంపారేసినాడు. బలమైన రాజ్యం బబులోను సామ్రాజ్యం. అలాంటి సామ్రాజ్యానికి ఆఖరి రాజు వాడే, నెబుకద్నెజర్ మనవడు, కూతురు కొడుకు, నెబోనిడస్ కుమారుడు. క్రీస్తు పూర్వం 538లో దర్యావేషు మాదీయులు పారసీకులు దాడి చేసి వాడిని ఉన్నపళంగా అక్కడే చంపేశారు.
ప్రియమైన వాళ్ళారా, దేవుడు తలుచుకోవాలి. ధర్మశాస్త్ర యుగం కాబట్టి కథ జరిగింది. ఇప్పుడు కృపకాలం కాబట్టి బతికి బట్ట కడుతున్నావు. ఇప్పుడు మనం మృతుల పునరుద్ధానం దగ్గరికి వద్దాం రండి. కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం ప్రభు అనుమతించిన కొలది. ఇప్పుడు మొదటి పంట ఏంటండి? ఏవల పంట. ఇదేంటి? దేనికి గుర్తు? యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానానికి గుర్తు. రెండో పంటది ఏది? ఇది దేనికి గుర్తు? నూతన నిబంధన సంఘం, కొత్త సంఘం, కొత్త పంటతో దేవుడు నూతన నిబంధన సంఘాన్ని ఉనికిలోకి తెచ్చాడు. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో. ఇది గోధుమల పంట. మూడో పంట వస్తుంది ద్రాక్ష కోత. ఇప్పుడు మనం ధ్యానిస్తాం. ఇప్పుడు మనం అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళదాం. 15వ అధ్యాయము 20.